November first twenty twenty five Kerala మరో రికార్డ్ సాధించింది. ఎక్స్ట్రీమ్ పవర్టీని ఎలిమినేట్ చేసినట్టు ప్రకటించింది. ఆ రకంగా ఓ చర్యలు తీసుకుంది. అత్యంత పేదరికాన్ని నిర్మూలన అనేది ఒక రాష్ట్రంలో జరిగింది భారతదేశంలో. సో ఇది కేరళ మనకు తెలుసు, మానవ అభివృద్ధిలో ఎన్నో రికార్డు చేస్తున్నారు. లిటరసీ, ఎడ్యుకేషన్, డిజిటల్ లిటరసీ అన్నింటిలో రికార్డే, నంబర్ వన్ నంబర్ వన్ స్థానాలు. ఇప్పుడు extreme poverty ఇది అసలు మన దృష్టిలోనే ఉండదు. extreme poverty poverty అనేది దృష్టిలో ఉండదు. ఎందుకంటే పవర్టీ ఒక నిర్మూలన, ఓ నిర్వచనం కూడా భారతదేశ ప్రభుత్వాలు ఇప్పుడు కాదు, నలభై ముప్పై నలభై సంవత్సరాల నుంచి దాన్ని మారుస్తూ ఉంది. అంటే ఏదో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు రోజుకి సంపాదించిన వాళ్ళే పవర్టీ, మిగతా వాళ్ళంతా రిచ్ పీపుల్ అనేది ప్రకటించేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఈ రకంగా ఇలాంటి పరిస్థితుల్లో అసలు నీతి ఆయోగ్ ప్రకటించింది. నీతి ఆయోగ్ ఒక మల్టీ డైమెన్షనల్ పవర్టీ అని ప్రకటించింది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది అది వేరే, అది మనం తర్వాత వాదించుకోవచ్చు. కానీ ఆ నీతి ఆయోగ్ దాంట్లో మల్టీ డైమెన్షనల్ పవర్టీలో Kerala point zero point five five percentage అనేది ఇచ్చింది. Bihar thirty seven thirty three point seven six percentage. మరి పవర్టీలో అదే Kerala point zero point seven zero percentage, అంటే వన్ పర్సెంట్ కూడా తక్కువ. కానీ ఈ కేరళ ఈ ఎల్డిఎఫ్ ప్రభుత్వం, వామపక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎప్పుడైతే ట్వంటీ వన్లో పవర్లో వచ్చిందో అప్పుడు వాళ్ళు డిసైడ్ చేశారు. ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఒక ఒక డిసిషన్ తీసుకున్నారు, ఈ అత్యంత పేదరికం ఇక ఉండొద్దు, మనం మన రాష్ట్రం నుంచి ఆ సంకల్పం తీసుకుందాం, పట్టుదల పెడదాం, ఈ రకంగా ఎలిమినేట్ చేద్దామని ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లో డిసైడ్ చేశారు. దానికి డిసైడ్ చేసి ఏదో మనం కూడా చూస్తుంటాం, చాలామంది డిసైడ్ చేస్తారు, ఈ రోడ్డు మీద చాలా చెత్తలు ఉన్నాయి, అందరు కలిసి ఓ తుడిస్తే ఓ ఫోటోగ్రాఫర్, ఓ వీడియో, ఓ ఫోటోలు టీవీ, ఓ యూట్యూబ్లో వచ్చేస్తే అయిపోయింది, ఆ రోడ్డు క్లీన్ అయినట్ట, మళ్ళీ నెక్స్ట్ డే అట్లాగే ఉంటుంది. కాబట్టి అలా కాదు, దీని ఈ సంకల్పానికి చాలా ప్లానింగ్ ప్రకారం ప్రకటన, అసలు ఎవరిని ఎట్లా గుర్తించాలి, అత్యంత పేదరికాలు ఎవరు. సో దీనికి ఏం చేశారంటే సర్వే స్టార్ట్ చేశారు. జూలై ట్వంటీ ట్వంటీ వన్లో సర్వే స్టార్ట్ చేశారు. ఓ పద్నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, వాలంటీర్లు, కుటుంబశ్రీ, గ్రామ సభ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి పద్నాలుగు లక్షల మంది డోర్ టు డోర్ ఇంటింటి వెళ్ళి సర్వే చేశారు. సో అత్యంత పేదరికం అనేది, పేదరికలు ఎవరెవరు అనేది లిస్ట్ అవుట్ చేశారు, అడ్రస్లు నోట్ చేసుకున్నారు. సో వీళ్ళు చేసిన తర్వాత ఏం చేశారు, దానిపైన ఎవరో వాళ్ళు వెళ్ళి చేసి ఓ రిపోర్ట్ నెంబర్ ఇస్తే సరిపోదు, మళ్ళీ దానిపైన సూపర్ చెక్, ఇంకో ఇంకో కమిటీ వెళ్ళి దాని పరిశీలన, అది కరెక్టా రాంగా, ఇంకెవరైనా ఉన్నారా అనేది కూడా వాళ్ళు కూడా పరిశీలించారు. సో అదే అన్నీ అయిన తర్వాత గ్రామ సభ కన్ఫర్మేషన్ తీసుకున్నారు. గ్రామ సభ ఫైనల్ ఆమోద ముద్ర, ఎస్ వీళ్ళు పేద. సో గ్రామ సభ సర్టిఫై చేసింది. సో అది తీసుకున్నారు ఫిగర్. అది ఎంత వచ్చింది figure, one lakh Three thousand ninety nine ఇంతమంది అత్యంత పేదరికులు. ఎంత ఎన్ని families? Sixty four thousand zero zero six ఫ్యామిలీస్లో ఉన్న కుటుంబాల్లో ఉన్నారు అనేది ఒక ఆ రకంగా నిర్వహించారు. అంటే ఆ రకంగా డిక్లేర్ చేశారు, ఇంతమంది ఉన్నారని గుర్తించారు. సో ఈ గుర్తించిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఎలిమినేట్ ఎలా చేయాలి, దీనికి ఒక ప్లాన్స్ అనేది వేశారు. మళ్ళీ ప్రభుత్వంలో అన్ని డిపార్ట్మెంట్లో, మళ్ళీ క్యాబినెట్ అన్ని డిపార్ట్మెంట్లో అన్ని కలిసి బ్రెయిన్ స్టార్మింగ్ చేసి దీనిపైన ప్లాన్స్ వేశారు. ఫస్ట్ ఏమంటే మైక్రో ప్లానింగ్ వేశారు. మైక్రో ప్లాన్ అంటే ఏ కుటుంబం ఏ ఎలాంటి అత్యంత దరిద్రులు అనగానే అందరికి అందరూ ఒకే టైప్ ఉండరు. కొందరికి కొన్ని విషయాల వల్ల దరిద్ర అత్యంత దరిద్రం ఉంటుంది, కొందరికి వేరే విషయాల వల్ల వస్తుంది. సో అది ఏ విషయం అంటే టైలర్ మేడ్ ప్రాజెక్ట్ అనేది చేయాలి అని చెప్పి ఆ రకంగా చూశారు. ఒక్కొక్క కుటుంబానికి ఐడెంటిఫై చేశారు, what is their requirement, immediate requirement ఏంటి, అత్యంత పేదరికం నుంచి కొంచెం పైకి లిఫ్ట్ చేయాలంటే ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్ ఏంటి, అలా చేశారు. సో దానికి ఒక short term, medium term, long term అనేది ప్లానింగ్ కూడా వేశారు. సో అన్ని department, revenue, finance, education, health, అన్ని డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో. అందరినీ కోఆర్డినేట్ చేశారు. దీనికి ఒక మినిస్టర్, దీనికి ఓ డిపార్ట్మెంట్, అంటే ఒక ఏమంటే పంచవర్ష ప్రణాళిక లాగా దీని మీదనే ఫోకస్ చేస్తూ ఒక స్కీమ్, ఒక ప్రాజెక్ట్ అనేది చేశారు. సో అత్యంత ఫస్ట్ షార్ట్ టర్మ్ ఏం చేశారు, ఫుడ్, మెడిసిన్. ఫుడ్ అనేది ఇంపార్టెంట్, అందరికీ కామన్ ఉంటుంది. అత్యంత పేదరికం అంటే పేదరికం అంటే ఫుడ్. సో ఫుడ్ అందరికీ ఇవ్వడం. ఫుడ్ ఎట్లా ఇచ్చారు? Cooked food, meals, fresh cooked food అక్కడ కేరళలో చాలా కుటుంబశ్రీ నడిపిస్తుంది. అలా ఎవరెవరు అవసరం ఉందో వాళ్ళకి తక్కువ ధరలో ఇస్తుంటుంది పేదలకి. సో ఆ ఫుడ్ కిట్స్ని వీళ్ళకి ఫ్రీగా వెళ్ళి సప్లై చేశారు. ఇది కంటిన్యూగా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. అదే రకంగా ఎడ్యుకే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే ఆరోగ్యం, అది ఇమ్మీడియట్ ఏదైనా ఉంటే ఆ పర్టికులర్ హాస్పిటల్ వెళ్ళి ఆ ట్రీట్మెంట్ అనేది చేయడం. కొంతమంది హెల్త్ వల్ల కూడా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా పేదరికంలో వెళ్ళిపోతారు. ఇది మన ఇండియాలో ఇది కామన్, మెజారిటీ ట్వంటీ పర్సెంట్ ఇట్లా ఈ రకంగా అయిపోతున్నారు. సో ఆ దీన్ని కూడా చేశారు. మరి మీడియం టర్మ్లో ఏం చేశారు, three months to two years వాళ్ళ అవసరాలు ఏంటి అనేది చూశారు. దాన్ని కూడా కేటాయించడానికి ప్రభుత్వం అనేది డబ్బులు ఫండ్ చేసి ఆ రకంగా రిక్వైర్మెంట్ చేశారు. లాంగ్ టర్మ్ కూడా ఏంటి అని చూశారు. లాంగ్ టర్మ్ ఏంటి, వాళ్ళ స్కిల్స్ ఇవ్వాలి, కొన్ని స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఎడ్యుకేషను, పిల్లలు ఎడ్యుకేషను, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్, పెద్దవాళ్ళైనా ఎడ్యుకేషన్ ఇవ్వచ్చి వాళ్ళ బిజినెస్, ఎంటర్ప్రెనర్ ఎంటర్ప్రినర్షిప్ సపోర్టు ఈ ఇలాంటిది అనేది వాళ్ళకి చేయడం జరిగింది. మళ్ళీ ఇది ఇనిషియల్ ఫేజ్లో ఏం చేస్తారంటే Aadhaar, electoral identity card, voter card, అదే రకంగా హెల్త్ ఇన్సూరెన్సు, ఈ రేషన్ కార్డులు ఇవన్నీ అనేది సప్లై చేస్తారు వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఎవరికి లేదో వాళ్ళకి. సో ఫుడ్, హెల్త్ కేర్ అనేది టాప్ ప్రయారిటీ అనేది చేయడం జరిగింది. తర్వాత ల్యాండ్ ఆల్సో డిస్ట్రిబ్యూట్ చేశారు. కొన్ని ల్యాండ్ని ఐడెంటిఫై చేశారు, ఎవరెవరికి కొంచెం అవసరం ఉంటాయో అర్బన్, రూరల్ ఏరియాస్ దాన్ని బట్టి వాళ్ళు కొంత ల్యాండ్ ల్యాండ్ ఇస్తే వాళ్ళు కొంచెం దున్నుకుంటారు, వాళ్ళు ఆ రకంగా అగ్రికల్చర్లో కొంచెం చేస్తే కొంత వాళ్ళకి సపోర్ట్ ఉంటుందండి. ఈ రకంగా చేశారు. అంటే ఈ రకంగా చేసిన తర్వాత ఏం చేశారు, ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నాటికి కేరళ ఫార్మేషన్ డే సో మొత్తానికి they have declare that extreme poverty అనేది పోయింది అనేది డిక్లేర్ చేశారు. ఓకే, ఈ డిక్లేర్ చేసిన తర్వాత ఏం చేశారు? అయిపోయింది కదా, ప్రాబ్లం సాల్వ్ కదా అని వెళ్ళిపోతున్నారా? లేదు, ఇది కంటిన్యూ కావాలి. ఇది ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అవన్నీ ఆపేసామనుకోండి, మళ్ళీ సపోర్ట్ అన్ని ఆపేసామనుకోండి, మళ్ళీ వాళ్ళు పే అత్యంత పేదరికంలో వెళ్ళిపోతారు. పేదరి ఇప్పుడు అత్యంత పేదరికం నుంచి పేదలు అయ్యారు. సో పేదల నుంచి మళ్ళీ డౌన్ అయిపోద్ది. దిగజారకుండా ఉండటానికి దీన్ని కంటిన్యూ చేయాలి, లాంగ్ టర్మ్ చేయాలి. అదే రకంగా ఇంకా పేదల్లో కూడా ఎవరైనా అత్యంత పేదరికంలో ఎవరైనా వెళ్తుంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా ఈ సపోర్ట్ ఇవ్వాలి అనేది ఆ కంకణం కట్టుకొని continue, this should be a permanent program అనేది కేరళ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ pinarayi vijayan నాయకత్వాన, చీఫ్ మినిస్టర్ ఆయన నాయకత్వాన ప్రభుత్వం అనేది ఈ రకంగా డిసైడ్ చేసింది. ఇది చాలా ఎగ్జా మంచి ఎగ్జాంపుల్. మన భారతదేశంలో ఈ ఇలాంటిది రాష్ట్రాలన్నీ ఈ ఫోకస్ చేస్తే ఫస్ట్ అత్యంత పేదరికాలు అన్ని మొత్తం ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని గుర్తించి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అన్నారు కదా గురజాడ. అంటే ఇది ఇది అవలంబం అవుతుందా? ఈరోజు భారతదేశంలో ఇంత పెద్ద ఇన్ఈక్వాలిటీ ఉన్న సమస్య, అంటే అసమానతంలో దాదాపు టాప్లో ఉన్న దేశం మనది. అంటే అలాంటి దేశంలో ఈ ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చేయడం, రాష్ట్ర ప్రభుత్వం మనకు తెలుసు అంత పవర్స్ ఎక్కువ ఉండవు, ఫైనాన్స్ కూడా లేదు, బడ్జెట్లు కూడా సరిగా కేటాయించట్లేదు. మనకు తెలుసు రాష్ట్ర ప్రభుత్వాలు చాలామంది ఫెడరల్ ప్రిన్సిపల్స్ రాజ్యాంగాన్ని అమలు చేయట్లేదు అనేది గొడవ పెడుతున్నారు, మొత్తుకుంటున్నారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ సరి అయిన ఫండ్స్ డివాల్వ్ చేయట్లేదు కింద అనేది ఇది ఒక ప్రాబ్లం. జిఎస్టీ కూడా ఏదైతే వసూలు చేస్తున్నారో వాళ్ళు తా ఏదైతే రావాలో జిఎస్టీ కౌన్సిల్లో డిసైడ్ అయిందో అవి కూడా రావట్లేదు. అలాంటి రెండు మూడు కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, ఇలాంటి పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేరళకు రాక ఒక ఒక రాష్ట్రానికి, ఏ రాష్ట్రమైనా రాకపోతే ఆ రాష్ట్రం మిగతా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా చేస్తుంది? సో ఈ భారతదేశంలో ఈ వ్యవస్థలో ఈ కార్పొరేట్ల అనుకూల వ్యవస్థ అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళకి అనుకూలంగా వ్యవస్థ అనుకోండి, ఇలాంటి విధానాలు వాళ్ళ అనుకూల విధానాలు, అలాంటి విధానాలు ఉన్న వ్యవస్థలో ఒక రాష్ట్రం ఒక కంకణ పెట్టుకొని ఇలా చేయడం అనేది hats off. Yes, they are done a great job. ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్. మిగతా రాష్ట్రాలు కూడా ఇలా చేయాలి. ఎందుకంటే అత్యంత పేదరికం అనేది ఎక్కడైనా ఉండొద్దు, కేరళలోనే కాదు, ఎందుకు why not తెలంగాణలో ఉండొద్దు, ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దు, రాజస్థాన్లో ఉండొద్దు, బీహార్, యూపీ ఎక్కడైనా ఉండొద్దు. అన్ని రాష్ట్రాలు ఈ రకంగా ఫాలో అయ్యి ఆ రకంగా ఈ చేస్తే బాగుంటుంది. మనం ఈ మధ్య చూసాం, లాస్ట్ ఇంకా రెండు మూడు సంవత్సరాల క్రితం చైనాలో కూడా జిన్పింగ్ నాయకత్వాన వాళ్ళు ఐడెంటిఫై చేశారు, extreme poverty ఈ దేశంలో ఉండొద్దు అని చెప్పి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి ఓ సిక్స్ సెవెన్ ఇయర్స్ దానిపైన కృషి చేస్తే మొత్తం దేశమంతా extreme poverty అనేది నిర్మూలించారు అనేది కూడా చేశారు. వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ అందరూ కూడా దాన్ని హర్షించారు. So this is a ఎగ్జాంపుల్. ఓ దేశం చేయవచ్చు, ఓ చిన్న రాష్ట్రం చేయవచ్చు, why not others? అసలు మానవ అభివృద్ధి కదా ఇంపార్టెంట్. దేశం అభివృద్ధి అంటే ఓ పెద్ద బిల్డింగ్స్, ఇది అది, ఓ విమానాలు, లగ్జరీ కార్స్ కావు కదా. మానవ అభివృద్ధి, ప్రతి మానవుడు ఆ రకంగా అభివృద్ధి అయితే కదా. సో ఇది అనేది ఇంపార్టెంట్ లెసన్ అనేది మనం తీసుకోవాలి. What is మీరేమంటారు? What is your opinion? Please drop your comments in the comment box.